నిర్మల్ జిల్లా మామడ మండలం పోన్కల్లో ఈ నెల పదిహేను అర్ధరాత్రి జరిగిన కిడ్నాప్ కేసును నిర్మల్ పోలీసులు ఛేదించారు. నిందితులు మాజీ డీసీసీబీ చైర్మన్ హరీష్ కుమార్ రావును కొందరు కిడ్నాప్ చేసి మూడు కోట్లు డిమాండ్ చేశారు. తుప్రాన్ టోల్ టోల్ ప్లాజా వద్ద చాకచక్యంగా తప్పించుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. హరీష్ కుమార్ రావు నిందితుడిని గుర్తించడంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన నిందితుడు షేక్ హైదర్తో పాటు మరో ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ జానకి షర్మిల తెలిపారు. నిందితుల నుంచి రెండు కార్లు, నగదు, చైన్, కత్తులు స్వాధీనం చేసుకున్నామన్నారు. కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.
ఈ కేసులో ముఖ్యంగా హరీష్ కుమార్ రావు గారి దగ్గర ఈయన డ్రైవర్ గా పనిచేశాడు two thousand four two thousand five ఆ టైంలో. ఆ టైంలో ఈయన ప్రవర్తన నచ్చక ఒక సిక్స్ మంత్స్ లోనే తీసేయడం జరిగింది. తీసేసిన తర్వాత ఇతను ఆయన మీద గ్రడ్జ్ పెట్టుకున్నాడు. ఇతను చేసే అన్ని కూడా క్రిమినల్ యాక్టివిటీస్. ఇతను వుడ్ స్మగ్లింగ్ లో ఉన్నాడు. తర్వాత ఆ మహారాష్ట్రలో ఒక ఇల్లీగల్ వెపన్ కేసులో కూడా అరెస్ట్ అయ్యాడు. ఇట్లా ఇతనికి క్రిమినల్ నేచర్ ఉంది. అయినా సరే ఆ కేసులో అరెస్ట్ అయినప్పుడల్లా ఈయనే నన్ను పట్టించాడు అనేసి ఒక రకమైన కక్ష పెట్టుకొని ఈయన ఎలాగైనా ఏదైనా చెయ్యాలి అనేసి ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి వాళ్ళ ఆ డబ్బులు ఎక్కువ సంపాదించాలి, ఎలాగైనా ఆయన్ని చంపాలి అనే ఉద్దేశంతో ఈ కిడ్నాప్ కి పాల్పడడం జరిగింది.